హలో అండి, హాయ్. ఈరోజు అయితే మా పిల్లలు అయితే స్కూల్కి పోలేదు. సాయి, స్కూల్కి ఎంత పోలేదు?
హాయ్. ఇంకా స్కూల్ వస్తే వస్తే రారు, లేకపోతే ఇంటికాడ ఉన్నామని. ఇంకా స్కూల్ పోతుంటే ఇంకా మేనక్క వచ్చి డాడీ ఫోన్ చేసి పోదామంటే, ఇంకా డాడీ ఫోన్ చేసి మేనక్క మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత ఇంకో స్కూల్ అని చెప్పింది.
స్కూల్ లేదని చెప్పిందా? అందుకే
ఎందుకు స్కూల్ లేదు?
చెప్పు, స్కూల్ ఎందుకు లేదు ఇవాళ?
టీచర్ రా అంటే రావాలి, వద్దంటే వద్దు.
స్కూల్ డ్రెస్ వేసుకున్నావా, మళ్ళీ చేంజ్ చేసుకున్నావా? ఇక్కడ ఇద్దరు పిల్లలు కూడా స్కూల్ డ్రెస్ వేసుకున్నారు. ఒక అమ్మాయి అయితే చేంజ్ చేసింది, ఇంకొక అమ్మాయి అయితే చేంజ్ చేయలేదు. పొద్దున్నే టిఫిన్ తిన్నారు, స్కూల్కి రెడీ అయ్యారు. అంత తయారైనాక స్కూల్ సెలవు అని చెప్పారు.
హలో అని హాయ్. మేము బతుకమ్మ చేసుకొని ఆడుకొని పూలు పడేసినాం. మీరు ఎవరైనా బతుకమ్మ చేస్తే కామెంట్ కామెంట్. బాయ్.
ఇప్పుడు బతుకమ్మ ఎందుకు చేస్తారు? దసరాకు చేస్తారు, ఇప్పుడు చేయరు.
బతుకమ్మ ఆడుకోవడానికి చేసినాం, పూలు తెచ్చుకొని ఆడుకున్నాం.
ముగ్గురు అమ్మాయిలు అయితే ఇక్కడ డ్రాయింగ్ చేస్తుంది.
పూలు తెచ్చుకొని ఆడుకొని బాగా ఆడుకున్నాం, కానీ మాకు నచ్చలేదు ఆట.
సరే, ఇక్కడికి వచ్చేస్తే పిల్లలకైతే అట్టాలు వేస్తుండు. స్కూల్ స్టార్ట్ అయింది కదా, నోట్ బుక్లకు అట్లానే టెక్స్ట్ బుక్లకు అయితే అట్టాలు అయితే వేసినాం. ఆ అట్టాలు వేస్తే ఏంటంటే,
ఇగోండి, ఇక్కడ పేరు టీచర్ పేరు పెట్టాలని పెట్టింది. ఇంకో మేన దీని మీద ఇది వేసిండ్రు.
ఈ అట్టాలు వేస్తే ఆగురా నాని, ఈ అట్టాలు వేస్తే ఏంటంటే బుక్ చినిగిపోయేదాకా ఈ అట్టాలు చినిగిపోవు, అంత స్టాండర్డ్గా ఉంటాయి. అందుకే వీటికి ఈ అట్టాలు వేస్తున్నా.
ఇంకో ఇక్కడ పేరు రాసుకోవడానికి పెట్టుకున్నాం ఇది.
నువ్వే మాట్లాడు.
ఇంకో పేరు రాసుకోవడానికి పెట్టుకున్నా. ఎలాగైనా మీరు పేరు రాసుకుంటే కామెంట్ కామెంట్. బాయ్.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. అంతేనేగా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అమ్మాయి అయితే భలే మాట్లాడుతుంది. స్కూల్ పోకుండా ఇంటికాడ ఉండి అలా కామెంట్ చేయండి, లైక్ చేయండి అంటున్నావా? నీదేనా అది పుస్తకం?
నో.
అక్కదా, మేఘన కదా, ఎగ్గ కదా, నీదా?
ఏకక్కది.
ఎగ్గక్కది.
ఇక్కడైతే పేరైతే పెట్టించుకోమని ఇట్లా ఇట్లా పెట్టుకున్నాం. మీరు ఎలా అయినా ఇట్లా పెట్టుకుంటే కామెంట్ కామెంట్. బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అయినా అట్టాలు చేసుకుంటే కామెంట్ పెట్టుకోండి. బాయ్.
మా సాయి మాట్లాడుతుంటే వాళ్ళ డాడీ అయితే ఎట్లా నవ్వుతాడు, ముసి ముసిగా నవ్వుతుండు. చిన్న కూతురు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది.
ఇప్పుడైతే వంట రూమ్లోకి అయితే వస్తున్నాను. పొద్దునైతే పులిహోర చేసిన, పులిహోర అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నె కడిగి అయితే అన్నం కూర అయితే వండాలి.
నేనైతే పులిహోర తిను తిన్న తర్వాత
ఫ్రిడ్జ్లో బెండకాయలు ఉన్నాయి తేపోరా. ఫ్రిడ్జ్లో బెండకాయలు, క్యాబేజీ. మాకేమో క్యాబేజీ, పిల్లలకేమో బెండకాయ కర్రీ అయితే వండాలి. ఎందుకంటే వాళ్ళు క్యాబేజీ తినరు, అందుకే క్యాబేజీ వండాలి మాకు.
దీని మీదంగా అదేస్తా. నాకు బాగా చేస్తాను మ్యాథ్స్. దీని మీదంగా అదేస్తా.
ఈరోజు అయితే కొత్త పైప్ అయితే తీసుకొచ్చిన,
అవసరమా ఇదైనా?
15 మీటర్లు పైప్ అయితే. కాస్త పైపు నీళ్ళు వరండంతా కడగడానికి, ఇల్లు కడగడానికి, బాత్రూంలో అయితే ఇబ్బంది అవుతుంది. అందుకే పైప్ అయితే తీసుకొచ్చిన ఈరోజు. ఇప్పుడు రైస్ వండాలి, అంట్లు అయితే కడగాలి. అంట్లు కడిగేది ఏం లేదు. మా అమ్మాయి అయితే పొద్దున్నే వాళ్ళు తిన్నవన్నీ కడిగేసింది, కాకపోతే ఇవి సదరాలి.
అది ఫిఫ్టీ.
ఇప్పుడు ఒక అన్నం గిన్నె ఒకటే ఉంది రైస్ కుక్కర్ది. ఈ గిన్నె అయితే ఒకటి కడగాలి. అందులో అన్నం రైస్ కుక్కర్లో వేసి పెట్టాలి. కూరగాయలు అయితే కట్ చేయాలి. రోజు రెండు రెండు కూరలు అయితే ఉండాలి పిల్లలకు మాకు.